AP CM YS Jagan లో ఓటమి భయం కనిపిస్తోందని ఈ మధ్య కాలంలో కొన్ని కథనాలు జోరుగా ప్రచారంలోకి వస్తున్నాయి. అయితే వైఎస్ జగన్ నైజం గురించి తెలిసిన వాళ్ళెవరూ ఈ కామెంట్లతో ఏకీభవించడం లేదు. మారుతున్న పరిస్థితులకు అనుగుణంగా జగన్ కామెంట్లు చేస్తున్నారే తప్ప ఓటమి భయం ఆయనలో అణువంతైనా లేదని వైసీపీ అభిమానులు చెబుతున్నారు. తనను గెలిపిస్తారో ఓడిస్తారోనని ప్రజల ఇష్టమని జగన్ ఫీల్ అవుతున్నారని భోగట్టా. తాను ఏం చేస్తానో ఏం చేయగలనో ప్రజలకు చెప్పానని, ప్రజల మద్దతు ఉంటే తమ పార్టీకి అనుకూల ఫలితాలు వచ్చి మరోసారి అధికారం దక్కుతుందని జగన్ ఫిక్స్ అవుతున్నట్టు తెలుస్తోంది. అది మోదీ నుంచి తనపై విమర్శలు ఎదురవుతాయని మాత్రం జగన్ భావించలేదని, ఈ విషయంలో మాత్రం ఆయన కొంతమేర నిరుత్సాహానికి గురయ్యారని పొలిటికల్ వర్గాల్లో వినిపిస్తూ ఉండటం గమనార్హం. సీఎం జగన్ తను అమలు చేసిన సంక్షేమ పథకాలే విజయ తీరాలకు చేరుస్తాయని ఆయన భావిస్తున్నట్టు తెలుస్తోంది. ఈ ఎన్నికల్లో గెలుపు సునాయాసంగానే దక్కుతుందని, మరీ ఎక్కువగా కష్టపడాల్సిన అవసరమైతే ఉండదని జగన్ భావిస్తున్నారట. జగన్ సొంత సర్వేల్లో 100 సీట్ల కంటే ఎక్కువ స్థానాల్లో వైసీపీకి అనుకూల ఫలితాలు వస్తాయని తేలిందని సమాచారం.